కూటమి నాయకులు, కార్యకర్తలు అమరావతికి తరలి వెడుతున్నారు. అమరావతి పునఃనిర్మాణ పనుల కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు పెద్ద ఎత్తున వెళ్తున్నారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి పట్టణం వరకు వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు వాహనాల్లో తరలి వెళ్తున్నారు. వేసవి దృష్ట్యా సభకు వెళ్లే వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశారు. మోదీ సభను విజయవంతం చేసేందుకు ప్రకాశం జిల్లా నుంచి మహిళలు పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు. దీనిపై మరింత సమాచారం inews ప్రతినిధి సుధాకర్ ఒంగోలు నుంచి అందిస్తారు.
సభను విజయవంతం చేసేందుకు పెద్ద ఎత్తున కూటమి పార్టీలకు చెందిన నేతలైతే అమరావతికి తరలి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ ప్రధానమంత్రి మోదీ చేతుల మీదుగా అమరావతి పునఃపనుల ప్రారంభం నేపథ్యంలో ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు జిల్లా వ్యాప్తంగా కూటమి పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు మాత్రం పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో పట్ట పల్లె దగ్గర నుంచి, గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు వందలాది వాహనాల్లో వేలాది మంది కార్యకర్తలు అయితే సభకు తరలి వెళ్తున్నారు. ముఖ్యంగా వేసవి దృష్ట్యా సభకు వెళ్లే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాత్రం ఇటు వాహనాల్లో అన్ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించి మాట్లాడేందుకు మనతో మహిళలు ఉన్నారు. మేడం, ఈ రోజు అమరావతి సభ పునర్నిర్మాణ కార్యక్రమానికి ఎలా
అందరికీ నమస్కారం అండి. ఇన్నాళ్ళు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ నిలబడిపోయింది. దానికి మా నా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టి ఆంధ్రుల ఆత్మాభిమానాన్ని, ఆంధ్రుల కళని నిజం చేస్తూ ఈ రోజున మనకు రాజధాని ఏర్పడిపోతోంది. దానికి శంకుస్థాపనకి విచ్చేసినటువంటి మోదీ గారికి కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఒంగోలు వచ్చేసరికి మా దామచర్ల జనార్దన్ రావు గారి ఆధ్వర్యంలో నియోజకవర్గం నుంచి అత్యధికంగా జనాలు బయలుదేరుతూ ఉన్నాం. ముఖ్యంగా మహిళలు కూడా అందరం కూడా బయలుదేరుతూ ఉన్నాం. ఈ సభలో ముఖ్య అందరూ కూడా భాగ భాగస్వాములయ్యి దామచర్ల జనార్దన్ రావు నాయకత్వంలో అందరూ వెళ్ళేసి అమరావతి శంకుస్థాపన కార్యక్రమానికి వెళ్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మహిళల గురించి ఎక్కువగా ఆలోచించి మహిళలు అన్నిట్లో కూడా ముందుండాలనే ఉద్దేశంతో నిన్న కూడా చూసాం, పెట్రోల్ బంకులు కూడా రాబోయే పెట్రోల్ బంకులు కూడా డ్వాక్రా మహిళలతోటే వారు చేయడం పెట్టాలని చెప్పేసి సంకల్పించారు. ఆ విధంగా కూడా అభివృద్ధికి ముందడుగు వేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఒంగోలులో అభివృద్ధికి మారుపేరు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు వచ్చి తొమ్మిది నెలలు అయినప్పటికీ ఆ తొమ్మిది నెలల కాలంలో అభివృద్ధి ధ్యేయంగా ప్రతి వాడవాడలా, ప్రతి నియోజకవర్గ, ప్రతి డివిజన్ కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
అంటే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అమరావతి పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ప్రధానమంత్రి మోదీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం అవసరం. ఈ ఈ కార్యక్రమం ద్వారా రాష్ట్రం అభివృద్ధి ఎలా ఉండబోతుంది?
అభివృద్ధి పరుగులు పెడుతుందండి. ముందుగా నేను ఒకటి చెప్తున్నా, అమరావతి రాజధాని కోసం అసూలు బాసినటువంటి రైతులకు అందరికి కూడా ముందుగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ రోజు చూసినట్టయితే ఆ దుష్ట పరిపాలన ఆ రోజు మహిళలను కూడా చూడకుండా పోలీసులు కౌర్యంతో చిత్తక బాధించినటువంటి జగన్మోహన్ రెడ్డి పతనం అయిపోతాడు. మాకు చాలా సంతోషంగా ఉంది. మహిళలు చేసినటువంటి దీక్ష, కృషి ఫలితమే ఈ రోజు అమరావతి ముందుకు నడుస్తుందని చెప్పేసి చెప్పుకోవడానికి కూడా ఎటువంటి సందేహం లేదు. ఈ ఈరోజు చూసినట్టయితే అమరావతి రెండో రాజధానిగా విలసిల్లుతుందని చెప్పేసి మేధావుల అభిప్రాయం. ఇప్పుడు అభివృద్ధి అంటే అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మోదీ గారి నాయకత్వంలో అమరావతి అనేది శరవేగంగా అభివృద్ధి చెందుతుందని మా అభిప్రాయం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, దీనివల్ల లక్ష కోట్ల ఉద్యోగాలు వస్తాయి, రైతులకు మేలు కలుగుతుంది, మహిళా మహిళా సాధికార జరుగుతుంది. అనేక రంగాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ అంటే అన్ని దేశాలు కూడా చూసేటువంటి పరిస్థితి, మళ్ళీ తలెత్తుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి నిస్సందేహంగా చెప్పవచ్చు.
అయితే ముఖ్యంగా చెప్పండి మేడం, ఇప్పటికే ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా జరుగుతున్న పరిణామాలు ఎలాంటి అభివృద్ధి జరగబోతుందంటారు?
ఏమిటంటే అమరావతి అంటేనే అసలు గ్రాఫిక్స్ అక్కడ ఏమీ లేదు, ఆ ఊరికనే ఉట్టిగా కాగితాల్లో చూపించారు, పుస్తకాల్లో చూపించారు, కంప్యూటర్లో చూపించారు అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. కాదు, అది నిత్యం నిజంగానే జరుగుతుంది. నిర్మాణం అనేది కార్యక్రమం జరు చేపట్టబోతున్నారు. లక్ష కోట్లతోటి ఈ రోజు ఈ నిర్మాణ కార్యక్రమానికి మోదీ గారు శంకుస్థాపన చేయడానికి వస్తున్నారు. కాబట్టి మనం పోయిన సారి గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇక్కడి నుంచి ఒంగోలు నుంచి మట్టి తీసుకెళ్ళటానికి అవన్నీ కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు జనార్దన్ గారు. ఈ రోజు కూడా మేము అందరం కూడా కలిసి వెళ్తున్నాం మహిళలందరము. ఈ ఈ దీంట్లో భాగస్వాములే మేము అందరం కూడా పాలు పంచుకోవడానికి మా అందరికీ ఆనందంగా ఉంది.
అయితే చెప్పండి మేడం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతి అభివృద్ధి లక్ష్యంగా వెళ్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో రాష్ట్రంలో అభివృద్ధి ఎలా ఉండబోతుందంటారు?
అభివృద్ధి ఖచ్చితంగా బాగుంటుందండి. ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ లాస్ట్ గత ఐదు సంవత్సరాలు చూసుకుంటే ఆర్థిక వ్యవస్థ బాగా కుదేలైపోయింది. మళ్ళీ దాని అమరావతి పునర్నిర్మాణం వల్ల వేల మందికి ఉపాధి వస్తుంది, దాని వల్ల ఆర్థిక వ్యవస్థ పెరుగుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ప్రతి ఒక్కరికి కూడా మేలు జరుగుతుంది. ఐదు కోట్ల ఆంధ్రుల ఆశలు ఈ రోజు నెరవేర్చే రోజు ఈ అమరావతి పునర్నిర్మాణం వల్ల ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్ ఖ్యాతి పొందేలా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అదేవిధంగా ఒంగోలులో చూసుకున్నట్టే దామచర్ల జనార్దన్ గారు కూడా తనదైన మార్కుని ఒంగోలులో వేసుకోవడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఈ రోజు మహిళలంతా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మేమందరం తరలి వెళ్తున్నాం.
అయితే అమరావతి సభను విజయవంతం చేసేందుకు మాత్రం ఇటు మహిళలు అయితే ఆ సభకైతే పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే అమరావతి పునర్నిర్మాణం ద్వారా రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుంది, వాళ్ళ లక్షలాది మందికి ఉపాధి కలుగుతుంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీని ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నారు. రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందేందుకు మాత్రం అమరావతి పునర్నిర్మాణ పనులు మాత్రం మరింత దోహదం చేస్తాయని చెప్పి ఇటు మహిళలు చెప్తున్నారు. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Ongole.